నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బెహరా వెంకట సుబ్బారావు గారి పుత్రోత్సాహం అనే ఒక చక్కటి కథను విందామండి. కథలోకి వెళ్తున్నానండి. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ టీ కప్పుతో తండ్రి గదిలోకి ప్రవేశించింది శారద. తండ్రి నుంచి రెస్పాన్స్ రాలేదు. కూతుర్ని చూసిన వెంటనే మొహం పక్కకు తిప్పుకున్నాడు. తండ్రి కోపంగా ఉన్నట్లు గ్రహించింది. టీ తెచ్చా ఫాదర్ అంది టీ కప్పు టేబుల్ మీద పెడుతూ. టేబుల్ మీద ఓ ఇన్లాండ్ కవర్ విప్పి ఉంది. అంతకుముందే పోస్ట్ మ్యాన్ ఇచ్చి వెళ్ళాడు. మరోసారి కూతుర్ని చూశారు ఆయన. ఆయన మొహం బాగా జేవురించి ఉంది. తండ్రిని అంత కోపంగా ఎప్పుడూ చూడని శారద భయపడిపోయింది. చల్లగా జారుకోవాలనుకుంది. మెల్లిగా గుమ్మం దాటుతుంటే శారద అని పిలిచారు కోపంగానే. వణుకుతూ వెనక్కు తిరిగింది. ఆనందిని అర్జెంటుగా రమ్మను ఆజ్ఞాపించారు. శారద మరు నిమిషంలో వెళ్ళి తిరిగి వచ్చి, అన్నయ్య బాత్రూంలో ఉన్నాడు డాడీ, వస్తానన్నాడు గది అవతల నుండే చెప్పింది. ఆయన మాట్లాడలేదు. మేజర్ భవానీ శంకరం గారికి ఇద్దరు సంతానం, ఆనందరావు, శారద. భార్య కమలమ్మ, కోడలు సుగుణ. ఇద్దరు మనుషులు. ఇది భవానీ గారి భవానీ శంకరం గారి ఇంటి జనాభా వివరాలు. భవానీ శంకరం గారు మిలిటరీ రిటర్న్డ్. ఆయన ఇంట్లో అంతా కూడా మిలిటరీ డిసిప్లిన్. ఆయనది స్వంత ఇల్లు. అందులో ఆయన గది వేరు. ఆయన గది వీధి వైపు ఉంది. ఎంతో అవసరమైతే తప్ప అందులోకి ఎవరూ పోరు. ఆయన ఎదురుపడడం అంటేనే భయం అందరికీ. ఉదయం ఐదున్నరకి కాఫీ, ఆరున్నరకి టీ భార్య అందించాలి. తొమ్మిది గంటలకి మరోసారి, తర్వాత పదిన్నర అయ్యేసరికి భోజనం. తరచూ ఆయన గదిలోకి పోయేవారు ఇద్దరే ఇద్దరు, భార్య కమలమ్మ, కూతురు శారదాను. ఆయన పనులన్నీ టైం ప్రకారం జరగాలి. ఆయన కోపం వస్తే మనిషి కాడన్న సంగతి అందరికీ తెలుసు ఆ ఇంట్లో. ఆ రోజు ఏదో ప్రళయం రాబోతోందని ఊహించి అందరూ గడగడలాడిపోయారు. ఆనంద్ భయం భయంగా తండ్రి గుమ్మంలో నిలబడ్డాడు. వెనక చాటుగా సుగుణమ్మ, కమలమ్మ, శారదలు నిలబడ్డారు. ఎదురుపడే ధైర్యం లేక, పైగా ఆయన ఎవరిని పిలిస్తే వారే వెళ్ళాలి. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ కాలు లోపలికి వేశాడు తడబడుతూ. భవానీ శంకరం గారు ఆనంద్ని చూసి ఉద్రేకంలో ఊగిపోయారు. నోటిలోని చుట్టను కిటికీ అవతలి గిరవాటు వేశారు. టేబుల్ మీద ఇన్లాండ్ కవర్ తీసి అతని మొహం మీదకి విసిరారు. Go through the letter. కోపంలో ఆయనకి మాటలు స్పష్టంగా రాలేదు. కింద పడిన కవర్ని చేతిలోకి తీసుకుని ముందు వెనక చూశారు. ఉత్తరం చదవకుండా. రంగారావుకి లెటర్ రాశావా? గర్జించారు భవానీ శంకరం గారు. గది ఆవలనున్న ముగ్గురు గడగడలాడిపోయారు. అవునన్నట్లు తలూపాడు ఆనంద్.
Did you take my permission? గది ధ్వనించింది. నో సార్, తగ్గు స్వరంలో వినయంగా చెప్పాడు. తండ్రి హఠాత్తుగా కుర్చీలోంచి లేచి దగ్గరగా రాబోతుంటే భయంతో వణికిపోయాడు ఆనంద్. చర్రున అతని చేతిలోని కవరు లాక్కున్నారు. కమలా! కేకేశారు భార్యని. చాటుగా ఉండి గమనిస్తున్న ఆమె శరీరం వణకసాగింది. చేతులు పట్టుతప్పాయి. చేతిలో ఉన్న ప్లేటు కింద పడింది. అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం ముందుకొచ్చి నిలబడింది. అక్కడ నించున్నావేం, లోపలికి రా. కంగారులో గుమ్మానికి తన్నుకొని లోపలికి వెళ్ళి ఆనంద్ పక్కనే నిలబడింది దోషిలా. నీ కొడుకు ప్రయోజకత్వం చూశావా? రంగారావుకి ఉత్తరం రాశాట, వాళ్ళ సంబంధం చేసుకోవడం ఇష్టం లేదని. ఇది చదువుకో. ఆ ఉత్తరాన్ని భార్య మీదకి విసిరారు. కింద పడిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని, ఏమిరా నీవేనా రాసింది? నమ్మలేనట్లు అడిగింది కొడుకుని. అవునమ్మా అంటూ తల వంచుకున్న కొడుకుని చూసి, ఎంత పని చేశావరా? ఒక్క ముక్కైనా నాతో చెప్పావు కాదు. తనయుని చేతలు ఆమెకు ఆగ్రహాన్ని తెప్పించాయి. స్వతంత్రుడినైపోయాననుకున్నాడు. బ్రూట్! రంగారావుతో వియ్యమంటే మురిసిపోయా. వాడికి నేనంటే ప్రాణం. నేనేమన్నా ఎలా చేసినా కాదనడు. అలాంటి వాడు చూడు ఎంత నిష్ఠూరంగా రాశాడో. నేనే ఆ ఉత్తరం అలా రాయించానని అనుకున్నాడు. రేపు వాడికి నా మొహం ఎలా చూపిస్తా? కంటలు పట్టుకొని చేతిలో కుర్చీలో కూలబడిపోయారు భవానీ శంకరం గారు. ఎందుకురా అలా చేశావు? నిలదీసింది తల్లి. నాకు ఆ సంబంధం ఇష్టం లేదమ్మా. తల్లి మొహం చూడలేక నేలచూపులు చూశాడు. ఇష్టం లేదంతే, దయచేసి కారణాలు అడగొద్దు. అతని జవాబుకు తండ్రి మరింత కుపితుడయ్యాడు. వేరే కారణం ఏముంది? పదిహేను వేలు కట్నం ఇష్టం లేదు. వాడి స్వార్జితం ధారపోస్తున్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. తండ్రి వేసిన అపనింద భరించలేక తల ఎత్తి నాన్నగారు అన్నాడు బాధగా. కాకపోతే ఏమిటి? వాళ్ళకు ఆ సంబంధం మంచిది కాదని ఏదో కుంటి సాగు చెప్తావు. వాళ్ళని చిన్నప్పటి నుంచి ఎరుగుదును. కుర్రాడు రేపో ఎల్లుండో క్లాస్ టూ ఆఫీసర్ కాబోతున్నాడు. శారద అదృష్టవంతురాలనుకున్నా. సంబంధాలు చూడలేవు కానీ చూసిన దాన్ని చెడగొట్టావు. Rascal, get out. ఆయన కంటి నరాలు ఉబ్బిపోయాయి. ఉద్రేకంతో ఊగిపోయారు. నన్ను అపార్థం చేసుకుంటున్నారు డాడీ, ఏదో చెప్పబోయాడు Anand. No, don't talk, indisciplined fellow మరోసారి గర్జించారు. ఆయన కళ్ళలోంచి నిప్పులు రాలాయి. ఏమీ చెప్పలేక కమలమ్మ అవాక్కైపోయింది. బాగా ఆలోచించి అలా రాసా డాడీ, నూతిలోంచి వచ్చినట్లు వచ్చే ఆనంద్ మాటలు. You stupid, don't talk, don't show your face, get out. దగ్గరలో నిన్న వాకింగ్ స్టిక్ని చేతిలోకి తీసుకొని తుపాకీలా గురి చేశారు. అది గన్ కాదని తెలుసుకునే వెంటనే కింద పారేశారు. మరొకడైతే షూట్ చేసి పారేసేవాడిని. ప్లీజ్ here me daddy, ఏదో చెప్పబోయాడు. No, don't say cock and bull stories, get out I say దృఢంగా అనేసి మొహం మరోవైపుకి తిప్పేసుకున్నారు. ఏమీ చెప్పుకోలేకపోయాడు ఆనంద్. అతని వెనకనే కమలమ్మ గారు జారుకున్నారు. ఆ రోజు బాగా రాత్రి అయ్యాక ఇల్లు చేరాడు ఆనంద్ భయం భయంగా. తండ్రి గదిలోకి చూశాడు. ఆయన పేపర్ చదువుకుంటూ ఉండడం చూసి నక్కి మెల్లిగా ఇంట్లోకి జారుకున్నాడు. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. పెద్దవాడు పద్యాలు వల్లివేస్తున్నాడు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా. తండ్రిని చూసి సగంలోనే ఆగిపోయాడు. చటాలను లేచి అమ్మా నాన్నగారు వచ్చారు అంటూ కేక వేశాడు. రాత్రి భోజనం చేస్తూ తల్లితో చెప్పాడు, డాబా గార్డెన్స్లో ఇల్లు చూసా, రేపు ఉదయమే వేరే కాపురం పెట్టదలుచుకున్నా అని. పక్కనే ఉన్న శారదా, సుగుణ ఆశ్చర్యపోయారు అతని నిర్ణయానికి. అదేమిట్రా, తండ్రి కోపగించినంత మాత్రం వెళ్ళిపోతారట్రా మందలించింది తల్లి. అది కాదమ్మా, నాన్నగారి పట్టుదల నీకు తెలియనిది కాదు. ఇంట్లో ఉన్నాక కనబడకపోను. నన్ను చూసినప్పుడల్లా శారద పెళ్ళి నేను చెడగొట్టానని తిడతారు. ఆయనకే కాదు, నీకు శారదకు కూడా అలానే ఉంటుంది. పైకి అనకపోతే సరా, నన్ను శత్రువుని చూసినట్లుగా చూస్తారు. ఇలాంటి వాతావరణంలో మ మసిలే కన్నా బయట ఉంటేనే మీకు మాకు కూడా మంచిదని ఈ నిర్ణయానికి వచ్చా అన్నయ్య అంటూ బావురుమంది శారద. బహుశా ఇదే ఆఖరి భోజనం ఇంట్లో అన్నాడు. ఏమిటండి ఆ మాటలు? కన్నీరు తుడుచుకుంటూ మందలించింది భార్య సుగుణ. నీకేమైనా పిచ్చి పట్టింది ఏమిట్రా? పెరుగు వడ్డిస్తూ అడిగింది తల్లి. ఆ కారణం ఏమిటో పోనీ మీ అమ్మగారితోనైనా చెప్పకూడదు, విని సంతోషిస్తారు అన్నది భార్య నిష్ఠూరంగా. భార్య తల్లి శారద ఆశగా చూశారు అతని వైపు చెప్తాడేమోనని. అతను మంచినీళ్ళు తాగుతూ ఆలోచించి అన్నాడు, ఇప్పుడు నేనేం చెప్పినా నమ్మరు, అన్నీ కట్టుకథలే అంటారు. ఇప్పుడు నన్ను ఇంట్లోంచి పొమ్మన్నా నాకు బాధగా లేదు. సంబంధం తప్పిపోయినందుకు సంతోషంగా ఉంది. ఆశ్చర్యపోయారు అంతా అతని జవాబుకి. తొందరపడకుండా నిదానంగా ఆలోచించు, నా మాట విను బాబు ప్రాధేయపడింది తల్లి. నే వెళ్తే మాత్రం నీకేం లోటమ్మా? కొడుకు సంపాదన మీద ఆధారపడాల్సిన దౌర్భాగ్యం నీకు లేదు. నేను అసలు పెళ్లి చేసుకోను. నా పెళ్లి గురించి నువ్వు ఇంట్లోంచి పోవద్దన్నయ్యా కన్నీరు తుడుచుకుంటూ వేడుకుంది చెల్లి శారద. నీ వెళ్ళడానికి వీల్లేదురా దృఢంగా శాసించి శాసించింది తల్లి. ఏం మేం బతకలేమని భయమా? లేచి నిలబడి అడిగాడు. అయ్యో అది కాదురా, మీరు లేకపోతే మేం బతకలేంరా, నా మాట వినరా. తాను లేచి నిలబడి కొడుకు చేతులు పట్టుకుంది తల్లి. తొందరపడకండి బతిమాలింది సుగుణ. అన్నయ్య ఏడ్చింది శారద. మీరెన్ని చెప్పినా నా నిర్ణయం మారదు అంతే అంటూ విసురుగా తన గదిలోకి పోయాడు ఆనంద్. ఆ రాత్రి సుగుణ, శారద, కమలమ్మ భోజనాలు చేయలేదు. మన్నాడు ఉదయమే రెండు రిక్షాలు తీసుకొచ్చాడు. సుగుణ, రిక్షాలు వచ్చాయి, మన పెట్టెలు, మాన్యువల్స్, పిల్లల పుస్తకాలు అన్నీ రిక్షాలో పడాయి. కొడుకు వేరే వెళ్ళిపోతున్నట్లు గమనించారు భవానీ శంకరం గారు. కానీ తన గదిలోంచి బయటకు రాలేదు. Good morning daddy, I shall take off you leave. కళ్ళు తుడుచుకుంటూ తండ్రి గుమ్మం ముందు నిలబడ్డాడు ఆనంద్. తండ్రి మాట్లాడలేదు. ఆయన కోపం చల్లారలేదు. మళ్ళీ ఆనందే అన్నాడు, వెళ్లే ముందు చెప్పే రెండు మాటలు దయచేసి వినండి డాడీ. ఆ తర్వాత నేను చేసింది తప్పేనని మీరు భావిస్తే ఏ శిక్ష విధించినా అనుభవిస్తాను.
భవానీ శంకరం గారు అటువైపు తిరగలేదు, తల తిప్పలేదు. కోపావేశంలో వెళ్ళమన్నట్లు చెయ్యి ఊపాడు. వెనుతిరిగాడు సం ఆనంద్. అప్పటికే గుమ్మానికి ఎదురుగా నిలబడి ఉన్న శారద, సుగుణ, కమలమ్మ నిర్జీవ ప్రతిమలైపోయారు. తల్లి తన చే తన చేయి పట్టుకుని ఆనందు అనడంతో ఆగిపోయాడు. మరలా వెనక్కి తిరిగాడు. భవానీ శంకరం గారు దృఢంగా నిశ్చలంగా ఉన్నారు కుర్చీలో. తల్లి భోరుమని ఏడ్చింది. మిమ్మల్ని మమ్మల్ని వదిలిపోవద్దురా, ఒక్క మాటనండి, ఏమండి ఒక్క మాటనండి ఉండిపోమ్మని భర్తను సమీపించి విలపించింది ఆ తల్లి. ఆయన మాట్లాడలేదు. తాతయ్య మమ్మల్ని పొమ్మంటావా అంటూ రెండో మనవడు తాతగారి కాళ్ళను చుట్టాడు. అప్పటికి ఆయన చలించకపోవడంతో ఆవేశం పొందింది కమలమ్మ. మిలిటరీలో ఎన్నో నిండు ప్రాణాలు నిలువునా తీసేసిన మీ తాతయ్య గారికి హృదయం ఎక్కడుందిరా? తటాలను తలెత్తి కోపంగా భార్య వైపు చూశారు. పక్కనే ఉన్న ఆనంద్ కూడా కనబడడంతో దృష్టి మరలించుకున్నాడు. వెంటనే ఆయన నోటి నుండి ఏ మాట వస్తుందో అని ఆతృతగా చూశారంతా. అందరూ ఆశించినట్లుగా ఆయన ఏమీ మాట్లాడలేదు. ఎప్పుడో తెచ్చిపెట్టి చల్లారిపోయిన టీ టేబుల్ మీద ఉంది. కప్పులో నుంచి సగం సాసర్లోకి వంచి have it and go అన్నాడు ఆనంద్ వైపు చూసి. ఆయన కంఠం రుద్ధమైంది. ఆయన మాటలకు చేతలకు అంతా దిగ్భ్రాంతులయ్యారు. Dear daddy, good morning. దయచేసి ఈ లెటర్ పూర్తిగా చదవమని నా మొట్టమొదటి ప్రార్థన. రెండు వారాల క్రితం నా క్లాస్మేట్ వెంకట్రావు కనిపించాడు. అతను రంగారావు గారి అబ్బాయి రమేష్ పనిచేసే ఆఫీసులో కాకినాడలో పనిచేస్తున్నాడు. కాజువల్గా రమేష్ విషయం ఎత్తి అతను ఎలాంటి వాడని అడిగా. అయితే మన శారదను అతనికి అనుకున్నట్లు అతనితో చెప్పలేదు. అతను రెండు చేతులా ఆర్జిస్తున్నాడని చెప్పాడు. అయితే అది అక్రమార్జన, పార్టీల దగ్గర బాగా లంచాలు తీసుకుంటాడని చెప్పాడు. ఫాదర్, దేశరక్షణకు శక్తినంతా దారబోశారు. శత్రువులు ఎంతోమందిని హతమార్చారు. మీ ధైర్య సాహసాలకు ఎన్నో అవార్డులు లభించాయి. వార్ధక్యం వల్ల తిరిగి వచ్చేశారు. లేకపోతే ఇంకా దేశరక్షణలోనే మీ జీవితం గడుపుతూ ఉండేవారు. బ్లాక్ మార్కెటీర్లు, లంచగొండి ఉద్యోగులు వీరంతా సంఘానికే కాదు దేశానికే ఎంతో శత్రువులు అని మీకు వేరే చెప్పనక్కర్లేదు. మన శారదకు కాబోయే భర్త అంతటి దేశద్రోహి అని అతను చెప్పినా నమ్మలేకపోయాను. కారణం ఆ కుటుంబం మీద మీకు ఉన్న సదభిప్రాయమే. గత ఆదివారం కాకినాడ వెళ్ళా. ఒకరోజు సెలవు కూడా పెట్టా. రెండు రోజులు అక్కడ గడిపా. అఫ్కోర్స్ ఎవరో ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తున్నానని మీతో చెప్పా. సోమవారం నాడు వెంకట్రావుతో ఆఫీస్కి వెళ్ళాను. రమేష్ ఆ రోజు ఆఫీస్కి రాలేదు, సెలవు, క్యాంపుకి వెళ్ళాడు. తన స్నేహితునిగా అందరికీ పరిచయం చేశాడు వెంకట్రావు. రమేష్ ఆఫీస్లో లేనందువల్ల అతని గురించి అందరూ కామెంట్ చేసుకోవడం విన్నా. అతను పెద్ద లంచగొండని అందరూ ఒకే మాట, అన్యాయంగా విచక్షణారహితంగా డబ్బు గుంజుతున్నాడని అనుకున్నారు. అప్పటికీ నాకు నమ్మకం కుదరక ఎదురుగా ఉన్న హోటల్కి వెళ్ళి ఆ హోటల్ యజమానితో మాట్లాడుతూ క్యాజువల్గా అతనితో రమేష్ కోసం వచ్చానని, నేను ఒక కాంట్రాక్టర్నని చెప్పాను. దానికి ఆ నాయర్ రమేష్ బాబు వ్యవహారాలన్నీ ఇంటి దగ్గరే చూసుకొని ఆఫీస్కి రమ్మంటాడని ఇంటి అడ్రస్ కూడా చెప్పాడు. అతనికి కొంచెం బాగా ముట్ట చెప్తే నా పని తొందరగాను సానుకూలంగానూ అవుతుందని అది కూడా చెప్పాడు. రమేష్ ఎంతటి సమర్థుడో, సౌశీల్యం గలవాడో అప్పటికి బాగా అర్థమైంది. ఎవరి నోట విన్నా ఆ విషయమే. పైగా వెంకట్రావు చెప్పాడు ఆయన మీద ఏవో అలిగేషన్స్ ఉన్నాయని, ఎంక్వైరీస్ జరగబోతాయని. డాడీ, దేశానికి అంతఃశత్రువులు ఎవరో కాదు, స్మగ్లర్లు, బ్లాక్ మార్కెటీర్లు, లంచగొండులైన ఉద్యోగులే వీరేనని నా అభిప్రాయం. వారిని సంఘం వెలివేయాలి. మీ అల్లుడు లంచగొండని తెలిస్తే మీరు హర్షిస్తారా? రెండు చేతులా సంపాదిస్తున్నాడని ఆనందిస్తారా? అలాంటి వారు ప్రభుత్వం కళ్ళు కప్పి ఎల్లకాలం తప్పించుకుని తిరగలేరు. ఎప్పుడో ఒకప్పుడు చిక్కుల్లో పడతారు. తన వారిని అందరినీ చిక్కుల్లో పడేస్తారు. రాబోయే అనర్థాలను, ఆపదలను ఊహించుకుంటే భయం వేయడం లేదా ఫాదర్? దేశరక్షణకే రక్తమాంసాన్ని దారపోసిన మీరు ఇటువంటి వ్యక్తిని అల్లుడిగా స్వీకరిస్తారా? లేక మీలాంటి వారు మీ సంబంధం వద్దు మీ వద్దు అని మీ ప్రాణ స్నేహితుడికి వ్రాస్తారా? మీరు ఏదో చేయలేరు. అందుకని నేను సాహసించి రాసా. పొలైట్గానే మన ఆర్థిక పరిస్థితి బాగోలేదని, అంత కట్నం ఇవ్వలేమని. నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి డాడీ. I beg pardon. ఇట్లు ఆనంద్. ఉత్తరం చేతిలో ఉంచుకుని నిశ్చేష్టుడైన భర్తను సమీపిస్తూ, ఉత్తరం ఎవరు రాశారండి? అడిగింది కమలమ్మ. ఆనంద్ రాశాడు ఈ లెటర్. ఆమె చేతుల్లోంచి కుర్చీలోంచి లేచిపోయారు భవానీ శంకరం. సాయంత్రం బాగా పొద్దుపోయాక బీచ్ నుండి తిరిగి వస్తూ ఆనంద్ సిటీ బస్ ఎక్కడం చూశారు మేజర్ గారు. ఆయన దూరంగా ఉండగానే బస్సు కదిలిపోయింది. ఆ సిటీ బస్సు స్టాపు వీధి చివరనే ఉంది. ఆనంద్ వచ్చాడా ఏమిటమ్మా? లైట్ స్విచ్ వేస్తున్న శారదను అడిగారు. ఆత్రంగా లోనికి ప్రవేశించారు. అన్నయ్య విషయం వచ్చేసరికి ప్రాణం లేచి వచ్చింది శారదకు. తెలియదు డాడీ, ఒకవేళ నేను కాలేజీ నుంచి రాకమునుపు వచ్చాడేమో, మమ్మీని అడుగుతా అంది. ముందుగా తండ్రి గదిలోకి పోయి లైట్ వేస్తూ, వద్దమ్మా, మన స్టాఫ్లోనే thirty number thirteen number bus ఎక్కి వెళ్ళాడు ఇప్పుడే, ఒకవేళ వచ్చాడేమో అని అడిగా అన్నారు కుర్చీలో కూర్చుంటూ. ఆనంద్ ప్రస్తావన వచ్చేసరికి ఇంటిలో నుండి ఆతృతగా కమలమ్మ గారు కూడా వచ్చారు భర్త గదిలోకి. ఏమిటే అన్నయ్య వచ్చాడా? ఆమె కూడా ప్రశ్నించింది కూతుర్ని. ఏమిటో మీ పిచ్చిగాని, అన్న ఎందుకు వస్తాడమ్మా? వెనక్కి తిరిగి ఉన్న తండ్రిని కోపంగా చూసింది శారద. వాడు పౌరుషానికి పంతానికి మేజర్ భవానీ శంకరం గారు అబ్బాయి, దెప్పి పొడిచింది కమలమ్మ కసిగా భర్తను చూస్తూ. తల్లి కూతుర్ల మాటలు మరీ కృంగదీశాయి మేనే మేజర్ గారిని. పోస్ట్ ఏమైనా వచ్చిందా అమ్మా? అడిగారు మొహం చాటుగానే టాపిక్ మార్చడానికి. ఏదో జర్నల్ ఒకటే వచ్చింది, టేబుల్ మీద పెడుతోంది శారద. టీ పట్టుకెళ్ళి డాడీకి ఇచ్చేయమ్మా అంటూ కళ్ళు ఒత్తుకుంటూ లోనికి పోయింది కమలమ్మ. తల్లిని అనుసరించింది కూతురు.
May I come in sir? ఏదో మ్యాగజైన్ చూస్తున్న ఆఫీసర్ రామనాథం గారు తలెత్తి చూశారు. ఎవరో అపరిచిత వ్యక్తి. వయసు అరవై దాకా ఉండొచ్చు. అయినా దృఢమైన శరీరం, చేతిలో వాకింగ్ స్టిక్, తెల్లగా బొద్దుగా మీసాలు, చాలా హుందాగా ఉన్నారు. ఎస్, కమిన్ ప్లీజ్ అన్నారు ఆలోచనగా ఆయన వైపు చూస్తూ. మ్యాగజైన్ కింద పడేశారు. సభ్యత కోసం లేచి నిలబడ్డారు. Major Bhavani Shankaram, of course retired అంటూ గదిలోకి ప్రవేశించారు. Very glad to see you sir అంటూ కరచాలనం చేశారు రామనాథం గారు. ప్లీజ్ బీ సీటెడ్ అంటూ ఒక కుర్చీ చూపించారు. తాను మరో కుర్చీలో కూర్చున్నారు. Excuse me for the disturbance అంటూ కూర్చున్నారు major. No, not at all, I have the pleasure. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. కాఫీయా టీయా అని అడిగారు. మేజర్ గారు చిరునవ్వు నవ్వారు సమాధానంగా. ఓహ్ అని. లక్ష్మి, రెండు టీ పంపించు అని కేక వేశారు డోర్ కర్టెన్ ఉన్న గుమ్మం వైపు చూస్తూ. ఈరోజు ఆదివారం, మ్యాగజైన్ వస్తే చూస్తున్నా అన్నారు మేజర్ గారిని పరిశీలనగా చూస్తూ. మేజర్ గారు సర్దుకుని కూర్చుంటూ I am father of Anandarao, working in your office అన్నారు. What, Anandarao is your son? ఆశ్చర్యపోయారు రామనాథం గారు. I am very proud of you your son. He is most discipline and good principled man. ఆ కాంప్లిమెంట్స్కి మురిసిపోయారు మేజర్ గారు. ఆయన కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. పెదవులు వణికాయి. బొద్దుగా తెల్లగా ఉన్న మీసాలు కదలాడుతూ ఆయన అందాన్ని ఆనందాన్ని ద్విగుణీకృతం చేశాయి. ఇంతలో టీ తెచ్చింది వాళ్ళ అమ్మాయి Saroja. I have a son and a daughter అన్నారు సరోజను చూస్తూ రామనాథం గారు. మేజర్ చూశారా అమ్మాయిని? అందమైన కళ్ళు, బంగారు అన్న చలాకీతనం. బిఏ చదువుతోంది. వాళ్ళ అన్నయ్య సిపిడబ్ల్యూడిలో ఏఈగా ఇక్కడే ఉంటున్నాడు గర్వంగా అన్నారు రామనాథం గారు. You are very lucky. ఏం ప్లాన్ ఫ్యామిలీ అనా? Of course, your children are intelligent too. కృతజ్ఞతగా చిరునవ్వు నవ్వారు టీ అందిస్తూ రామనాథం గారు. టీ కప్ అందుకుంటూ మీరు నాకు ఒక సహాయం చేయాలి అన్నారు. Definitely, my son is not residing with me అన్నారు డిస్పరేట్గా. ఆయన కళ్ళల్లో అకస్మాత్తుగా ఆవేదన గోచరించింది. ఆయనలో దైన్యం, అభిమానం, ఆప్యాయత, మమకారం పెళ్ళు పెల్లుబికాయి. Is it? నమ్మలేక ఆశ్చర్యంగా చూశారు మేజర్ గారిని. జరిగిందంతా చెప్పారు మేజర్ గారు. అంటే మీరు చెప్పేది డాక్టర్ కాస్టిన్ రంగారావు గారేనా? అంతా విన్న తర్వాత అడిగారు. Exactly. Then you are lucky. What? ఆశ్చర్యంగా చూశారు మేజర్ గారు. చెప్పడం మొదలుపెట్టాడు రామనాథం గారు. లాస్ట్ వీక్ నేను పర్సనల్ పని మీద కాకినాడ వెళ్ళాను. వాడు నాకు మంచి ఫ్రెండ్. అతన్ని కలిసా. వాళ్ళ అబ్బాయి రమేష్ని యాంటీ కరప్షన్ వాళ్ళు పట్టుకున్నారు. He is under suspensions. గమ్మత్ ఏమిటంటే Mister Rangarao did not feel sorry. అతని విషయం కూడా మీకు బాగానే తెలిసి ఉంటుంది. ఆ విషయంలో అతను జోక్యం చేసుకోదలుచుకోలేద చేసుకోలేదుట. పైగా he deserve the punishment అని అన్నారు అని ఆగారు రామనాథం గారు. మేజర్ గారు నిర్లిప్తంగా ఉండిపోవడంతో మరలా చెప్పనారంభించారు. Your son acted wisely.
He is not to be blamed. అయితేనే నేనే చాలా తొందరపడ్డా అన్నాడు బాధగా. మీరేమి బాధపడకండి, మీ అబ్బాయితో మాట్లాడతా. అతను నా మాట కాదంటాడని నేను అనుకోను. He is a nice man. కృతజ్ఞతగా చూశారు మేజర్ గారు. అయితే మీకు ఈ విషయం కూడా తెలియదనుకుంటా. ఆశ్చర్యంగాను కుతూహలంగానూ చూశారు మేనేజర్ గారు మేజర్ గారు చెప్పమన్నట్లుగా. Mister Anandarao is going to be promoted as class two officer. అప్పుడే మూడు నెలల నుంచి ఇక్కడనే అఫిషియేట్ చేస్తున్నాడు. ఈ మూడు నెలల్లో ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. మా ఆఫీస్ బాణీయే మారిపోయింది. అంతా డిసిప్లిన్గా ఉంటుంది. పెండెన్స్ అసలు మచ్చుకైనా కనపడదు. అతని గురించి అలా చెప్పడానికి ఆఫీసర్గా నేను, వినడానికి తండ్రిగాను మీరు ఎంతో గర్వపడాలి. అవ్యక్తమైన అనుభూతితో పుత్రోత్సాహం పొందారు మేజర్ భవానీ శంకరం. ఆయన కళ్ళు చెమర్చాయి. కళ్ళజోడు బయటకు తీసి రుమాలుతో ఒత్తుకున్నారు. ఆనందరావు గారితో నేను మాట్లాడతా, మీరేం బాధ బాధపడకండి మరోసారి భరోసా ఇచ్చారు రామనాథం గారు. Very kind of you sir. కృతజ్ఞతతో లేచి నిలబడ్డారు. మీరు మా ఇంటికోసారి రావాలని కోరుతున్నాం అన్నారు చేయి చాస్తూ అన్నారు మేజర్ భవానీ శంకరం గారు. అఫీషియల్ కాలనీలో రెండో వీధి అడ్రస్ చెప్పారు ముందుకు నడుస్తూ. నెక్స్ట్ మండే తప్పకుండా వస్తా అంటూ వీధి చివరి నుండి వరకు దిగబెట్టి వెళ్ళారు రామనాథం గారు. డాడీ ఎవరో వస్తున్నారు, మీకోసమే కాబోలు టీ కప్ అందిస్తూ అంది శారద. కిటికీల నుండి బయటకు చూశారు మేజర్ గారు. రామనాథం గారు మరొక యువడు యువకుడు రావడం గమనించారు. రెండు కప్పులు తీసుకుని రామ్మా కూతురికి పురమాయించి ఎదురుగా వెళ్ళి వారిని ఆహ్వానించారు తన గదిలోకి. He is my son Raghunath B E కొడుకును చూపుతూ పరిచయం చేశారు మేనేజర్ మేజర్ గారు వేసిన కుర్చీలో కూర్చుంటూ. ఆప్యాయంగా చూశారు మేజర్ గారు అతనిని. వినయంగా నమస్కరించి కుర్చీలో కూర్చున్నాడు రఘునాథ్. ఇంతలో శారద రెండు కప్పులతో టీ పట్టుకొచ్చి టేబుల్ మీద ఉంచి దూరంగా నిలబడింది. She is my daughter, B S C final year తన కుమార్తెను చూపారు. వారికి నమస్కారం చేసి తలదించుకుంది వెంటనే. వీరు రామనాథం గారు అబ్బాయి, ఇంజనీర్, పేరు రఘునాథ్. మరోసారి తల ఎత్తి చూడబోయింది. అతను కూడా ఆమె వైపే చూస్తుండటంతో సిగ్గుపడి వెంటనే కళ్ళు దించేసుకుంది. కూర్చోమ్మా, నిలబడే ఉన్నావు అన్నారు రామనాథం గారు. కానీ ఆమె కూర్చోవడానికి సాహసించలేదు. ఏం చదువుతున్నావమ్మా మరలా అడిగారు. బీఎస్సీ అంది మొహం ఎత్తి. డాడీ చెప్పినా మరలా ఎందుకు అడిగారు అనుకుంది. పక్కనే ఉన్న వారి అబ్బాయి తన వైపే చూడడంతో చూపులు మరల్చుకుంది. ఏ కాలేజీ? ఏవిఎన్ కాలేజీ. అంతలో తల్లి కేక లోపల నుంచి, వెళ్ళమ్మ అమ్మగారు పిలుస్తున్నారు అన్నారు. ఆమె ఇరకాట పరిస్థితిని గమనించిన రామనాథం గారు, మీ డిసిప్లిన్ మీ పిల్లలకు అబ్బింది పోతున్న శారదను చూస్తూ అన్నారు రామనాథం గారు. చిరునవ్వు నవ్వారు మేజర్ గారు. కానీ వెంటనే ఆయన గంభీరంగా మారిపోయారు. నా డిసిప్లిన్నే నా ప్రిన్సిపల్స్ నా కొడుకుని దూరం చేశాయి అన్నారు ఆవేదనగా. నో నో, మీ అబ్బాయి తప్పకుండా తిరిగి వస్తాడు అని ఓదార్చారు రామనాథం గారు. ఆయన మూడు మార్చడానికి లోకాభిరామాయణంలోకి దిగారు. డాడీ, అన్నయ్య వదిన వస్తున్నారు వీధిలో నుంచి పరిగెత్తుకుని వస్తూ తండ్రి గుమ్మం దగ్గర నిలబడకుండానే చెప్పి ఇంట్లోకి పారిపోయింది శారద. పేపర్ చదువుకుంటున్న మేజర్ గారు తలెత్తి చూసేసరికి శారద కనపడలేదు. ఆత్రంగా కిటికీలోంచి వీధిలోకి చూశారు.
గుమ్మం ముందు మూడు రిక్షాలు ఆగి ఉన్నాయి. రెండు రిక్షాలలో సామానుంది. ఆనంద్, సుగుణ రిక్షా దిగి ఇద్దరు పిల్లల్ని దింపుతున్నారు. ఆనంద పరవశం, సంతోషాతిశయంతో కూడిన కలవరం, తొట్రుపాటు, అనిశ్చల స్థితి. ఎదురుగా పోయి కొడుకుని కౌగిలించుకోవాలి అనిపించింది. బెట్టుసరితనం బలవంతంగా తెచ్చుకున్నాడు. తల్లి కూతురు గబగబా వీధి గుమ్మంలోకి పరిగెత్తారు. మా అమ్మ అన్న పిల్లల కేకలు స్పష్టంగా వినిపిస్తున్నాయి మేజర్ గారికి. అయ్యో తల్లి, పిల్లలు అల్లా అయిపోయారేంటి? కోడల్ని కావలించుకున్నంత పనిచేసి ఆప్యాయంగా అడిగింది కమలమ్మ. మరి మీ అబ్బాయి గారు? కొంటిగా భర్త వైపు చూసి అడిగింది సుగుణ. వాడు సరే పుల్లైపోయాడు. లోపలికి రానియమ్మ, కుమార్తె మందలింపుతో ద్వారానికి అడ్డు లేచింది కమలమ్మ. మనవలు ఇద్దరినీ రెండు చేతులతో పట్టుకొని లోనికి పోయింది. శారద ఆనందానికి అవధులు లేవు. అన్నయ్యను గుచ్చి గుచ్చి చూసి కళ్ళనీరు పెట్టుకుంది. అమ్మనైనా చూడాలనిపించలేదా? అన్నయ్య నిష్ఠూరంగా అడిగింది. నీకు దూరంగా ఉన్నామన్న మాటే గాని మిమ్మల్ని తలుచుకోలేని క్షణం లేదంటే నమ్ము. మీ అన్నయ్య సరే సరి. వరండాలోని వారి మాటలు సంభాషణలు వింటున్న మేజర్ గారికి కళ్ళు నీళ్లు చేరడంతో ఎదురుగా వెళ్ళాలనుకున్నారు. కానీ కదలలేకపోయారు. అలా కుర్చీలోనే ఉండిపోయారు. చిన్న మనవడు పరిగెత్తుకొచ్చి తాతయ్య అంటూ కాళ్ళు చుట్టేశాడు. వాడిని ఒళ్ళోకి తీసుకుని తొడ మీద కూర్చోబెట్టుకున్నారు. ఆ తర్వాత కౌగిలించుకున్నారు. పుత్రశ్రోత పరిష్వంగన సుఖం పొందిన అనుభూతి కలిగింది ఆయనకు. గుడ్ మార్నింగ్ డాడీ, గది అవతల నుండే విష్ చేశాడు ఆనంద్. స్కౌట్లో చేరిన పెద్ద మనవడు అటెన్షన్లో తాతయ్యకు శాల్యూట్ చేశాడు. వారిని చూసిన మే మేజర్ గారికి ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. వెరీ గుడ్ మార్నింగ్ అని లోపలికి పదండమ్మా అని ఆప్యాయంగా ఆహ్వానించారు కోడల్ని. చాలా రోజులకి కలుసుకున్నందుకు అందరికీ ఒకేసారి భోజనాలు ఏర్పాటు చేశారు ఆ రాత్రికి. మంచి శుభవార్త మామయ్య గారు అంది సుగుణ మామగారి ప్లేట్లో వడ్డిస్తూ. ఏమిటమ్మా అన్నారు. తలెత్తి కమలమ్మ శారద కూడా చూశారు. మీ అబ్బాయి గారికి క్లాస్ టూ ఆఫీసర్గా ప్రమోట్ చేస్తూ ఆర్డర్స్ వచ్చాయి అంది గర్వంగా భర్త వైపు చూస్తూ. Oh very good, congratulations my dear Anand అనురాగంతో చూశారు కుమారుని వైపు. అందరూ తన వైపే చూస్తుండడంతో పరవశించిపోయాడు ఆనంద్. అంతకంటే మంచి శుభవార్త ఉంది, చెప్పరా ఆనంద్ మీ డాడీతో అని భర్త వైపు ఊరిస్తూ ఉన్నట్లుగా చూసింది కమలమ్మ. భార్య వైపు చూశారు ఆశ్చర్యంగా మేజర్ గారు. ఆనంద్ నసకడంతో ఆలస్యం భరించలేకపోయారు మేజర్ గారు. నీవు చెప్పమ్మా అడిగారు కోడల్ని. వారే చెప్పాలి వినండి అంది భర్త వైపు చూస్తూ. అప్పటికే మంచినీళ్ళు తాగే నెపంతో మొహం చాటు చేసుకున్న శారద సిగ్గుతో ముడుచుకుని పోయింది. ఆనంద్ చెప్పడం మొదలుపెట్టారు. మా ఆఫీసర్ గారు మన శారదని కోడలుగా చేసుకుంటానన్నారు డాడీ. వారి అబ్బాయి కూడా ఇష్టపడ్డాడు. కట్న విషయం మాత్రం ఎత్తకూడదు అని ఖచ్చితంగా చెప్పారు. వారి అబ్బాయిని మీరు చూశారుగా, ఇక్కడే అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మన శారదకు కూడా ఇష్టమేనని అమ్మతో చెప్పింది. ఆనందోద్రేకంతో మేజర్ గారు మాట్లాడలేకపోయారు.
పుత్రోత్సాహంతో వారి హృదయం ఉప్పొంగిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.